Welcome to 12 PM news. ఓటర్ల జాబితాలో అవకతవకలపై ఈసీకి ఫిర్యాదు చేసిన అనంతరం TDP అధినేత చంద్రబాబు మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
అంటే నీ మీద కేసు ఉంది, పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తారు, ఎంఆర్ఓ దగ్గర సరెండర్ కావాలి అంటే మళ్లీ బెదిరించడం. ఎలక్షన్లో ఎవరిని పని చేయనీయకుండా నిర్వీర్యం చేయడానికి, లేకపోతే మళ్ళా వాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసే పరిస్థితి వచ్చారు. ఇది జరిగితే ప్రజాస్వామ్యం ఇంక కూని అయిపోయినట్టే. There is no democracy. నేను ఆ విషయం చెప్పాను. మొన్న తెలంగాణ ఎలక్షన్లో వన్ డేలో ఎలక్షన్ జరిగిందా లేదా అనే తెలియని విధంగా జరిగింది. అంత స్మూత్గా జరిగింది, ప్రాసెస్ కూడా పర్ఫెక్ట్గా జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఇంత ఓటర్స్ ఎన్యూమరేషన్ ఫ్రాడ్ జరిగిందని, బిఎల్ఓలు తప్పులు చేశారని, టీచర్లు తీసేశారని ఎక్కడ కంప్లైంట్స్ లేవు. భారతదేశ చరిత్రలో ఫస్ట్ టైం ఇవన్నీ వస్తున్నాయి. మేమన్నీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాం, ఓపికగా విన్నారు, చాలా ఫర్మ్గా కూడా చెప్పారు. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం, ఎక్కడ కాంప్రమైజ్ కాం, రిజల్ట్స్ మీరే చూస్తారని వారు హామీ ఇచ్చారు. వారిచ్చిన హామీతో నేను ఒకటే అనుకుంటున్నాను, ఎలక్షన్ కమిషన్ అవసరమైతే సెంట్రల్ పోలీస్ అబ్జర్వర్స్ను పంపించాలి, సెపరేట్ సెల్ పెట్టాలి, అవన్నీ పెట్టి ఎక్కడికక్కడ మానిటర్ చేసి ఎలాంటి అవకతవకలు జరగకుండా. ఇప్పుడు ఫైనల్ లిస్ట్ వచ్చే కొందికి వినపడలేదా? ఎవరు కార్లు? ఎప్పటికప్పుడు మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యం కోసం మా ప్రయత్నాలన్నీ మేము చేస్తున్నాం, ఇంకా చేస్తాం, దాని గురించి సందేహం లేదు. ఒక్క ఓటు దొంగ ఓటున్నా ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకుపోవడమే కాకుండా వీళ్ళు చేసే ప్రతి ఒక్క తప్పుడు పనిని మేము ప్రతిఘటిస్తాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుంటాం. అదే సమయంలో ఎవరిని వదిలిపెట్టాం, కడాన కోర్టుకు కూడా వెళ్ళి తప్పు చేస్తే మాత్రం శిక్ష పడే వరకు ముందుకు పోతామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. We are confident. Election commission అయితే పేషెంట్గా వినడమే కాకుండా వారు 5 కోట్ల మంది కంటే 4 కోట్ల ఓటర్స్ ఉన్నారు, వారందరికీ ఒక భరోసా ఇచ్చినట్టు వాళ్ళు భరోసా ఇచ్చారు. అది అమలవుతుందనే ఆశాభావంతో ముందుకు పోతున్నాం.
సార్, తెలంగాణలో వేసిన ఓటర్లు చాలా మంది ఏపీలో కూడా ఓటు నమోదు చేస్తున్నారు. రీఎంట్రీ ఓట్లు ఎక్కువ ఉన్నాయని వైసీపీ ఆరోపణ.
నేనేమంటానంటే మీరు ఎన్నైనా ఆరోపణ చేయండి, వాడు ఓటేసినప్పుడు వాళ్ళకి నోటీస్ ఇచ్చి పర్ఫెక్ట్గా చేయాలి తప్ప మీరెవరు డిలీట్ చేయడానికి? ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన పని, ఎలక్షన్ ఆఫీసర్లు చేయాల్సిన పని నువ్వు చేయడానికి? నువ్వు కంప్లైంట్ ఇస్తావు, ఇచ్చిన తర్వాత వాళ్ళు వెరిఫై చేయాలి. ఒకవేళ ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి పోయారు, అక్కడ ఓటేయరు అంటే ఓటు ఇవ్వవా నువ్వు? అమెరికాకి వెళ్ళారు, అమెరికా నుంచి వచ్చి ఓటేస్తారు. వాడి యొక్క జన్మభూమి పైన, ఈ రాష్ట్రం పైన వాళ్ళకుండే ప్రేమ, ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు. అంతేగాని నువ్వు కర్ణాటకకు పోయావు, నువ్వు ఓటేయడానికి వీల్లేదు, నువ్వు ఉపాధి కల్పిస్తే ఇక్కడే ఉంటారు, అవకాశాలు కల్పిస్తే ఇక్కడే ఉండేవాళ్ళు. ఎందుకు పోయారు? అవకాశాలు లేకుండా పోయారు. అలాంటి వాళ్ళకి మేము ఓటు ఇవ్వమంటే కరెక్ట్ కాదు. అది వెరిఫై చేసుకోవాలి. అక్కడ వేయకుండా ఇక్కడ వేస్తే ఎలాంటి తప్పు లేదు.
సార్, టీచర్లకు సంబంధించి క్లారిటీ ఇచ్చారా సార్?
సార్, గతంలో కొంతమంది
ఎలక్షన్ విధుల్లో టీచర్లని ఉపయోగించే విషయంలో క్లారిటీ ఇచ్చారా?
నేను అన్నీ చెప్పిన తర్వాత వారు విన్నారు, చేస్తామనే విధంగా చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో సచివాలయ స్టాఫ్ వేయడం కరెక్ట్ కాదు. సెలక్షన్ ప్రాసెస్ కాదు, Competitive best practices all over the country ఏవైతే చేస్తారో అవే చేయాలి.
సార్, ఇప్పుడు ఎలక్షన్ CEO మీకు నిన్న లెటర్ రాశారు పార్టీకి, మీకు గతంలో చేసిన ఎలిగేషన్, దాని మీద మీరు సాటిస్ఫై అయ్యారా?
లేదు, దాని మీద కూడా మేము చెప్పాం, నిన్నే పంపించారు, మేము వెరిఫై చేసుకున్నాం, మళ్ళా మీ దృష్టి తీసుకొస్తామని చెప్పారు.
కొంతమంది కలెక్టర్ల మీద మీరు ఢిల్లీ వెళ్ళినప్పుడు కంప్లైంట్ చేశారు. ఇప్పుడు దాని మీద మళ్ళీ ఏం ఇంతవరకు యాక్షన్స్ లేవు అని మీ పార్టీ వైపు నుంచి అంటున్నారు. ఏం చేయబోతున్నారు?
ఈ రోజు కూడా మళ్ళీ మేము చెప్పాం, ప్రతి ఒక్క ఆఫీసర్ పైన మేము స్పెసిఫిక్ ఎవిడెన్స్ ఇచ్చాం, దానిపైన లాజికల్ గా యాక్షన్ తీసుకోవాలి, క్రిమినల్ ప్రాసిక్యూషన్ కూడా చేయాలి.
సార్, ఇది అంతా తిరుపతి ఎంపీ ఎలక్షన్ నుంచి, బై ఎలక్షన్ నుంచే ఇది స్టార్ట్ అయింది సార్, ఫోకస్ అయింది కూడా. కానీ 2 years అయినా దీని మీద
అవి కూడా ఇచ్చాం. మరి తిరుపతి బై ఎలక్షన్లో జరిగింది, గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్లో జరిగింది, 2019 జరిగాయి. జరిగిన తర్వాత మీరు యాక్షన్ తీసుకోలేదు కాబట్టి వీళ్ళు ఏమీ కాదని ధైర్యంతో ఉన్నారు. నేను ఈ విషయం కూడా వారికి చెప్పింది, ఎలక్షన్ కమిషన్ అనేది ప్రాసిక్యూట్ చేయడానికి కూడా మీకు అధికారం ఉంది. ఇమ్మీడియట్గా మీరు అవన్నీ చేస్తే భయపడతారు.
సార్, గతంలో
చంద్రగిరిలో మొత్తం 1,30,000 వచ్చినాయి ఫామ్ 7 కానీ అన్ని. బట్ దాంట్లో 20,000 ఎన్నో యాక్సెస్ చేశారని మీరు కూడా చెప్తున్నారు. బట్ మిగతా వాటికి సంబంధించి ఈ రోజు వరకు యాక్షన్ లేదు అని చెప్పి అక్కడ నాని వాళ్ళు అమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. దాని మీద ఏమైనా మీరు?
ఆ విషయం కూడా వారికి చెప్పాను, ఆయన అరెస్ట్ చేశారు. ఎవరైతే ఓటర్స్ బోగస్ ఉన్నాయని చెప్పి ఎక్కడికక్కడ పోరాడుతూ ఉంటే అది కరెక్ట్ చేయకుండా అతను అరెస్ట్ చేయడం అనేది ఎక్కడికి పోతానని చెప్పి అడిగాను. ఆ డీటెయిల్స్ కూడా వారికి ఇచ్చాం, ఆ రిప్రజెంటేషన్ నాకు వచ్చింది. వెరిఫికేషన్తో సహా మొత్తం డీటెయిల్స్ ఇచ్చాం. ఏ ఏ ఓటు ఎక్కడ వెరిఫై చేశారు, డూప్లికేషన్స్ ఎక్కడున్నాయి, సర్నేములు కానీ ఇవన్నీ, ఫోటోలు ఎక్కడున్నాయి, వేరే కాన్స్టిట్యూన్సీలు ఎక్కడున్నారు, ఆ డీటెయిల్స్ అన్ని వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
సార్, మీరు గతంలో CEO గారికి ఒక 8 జిల్లాల కలెక్టర్లు కూడా సహకరిస్తున్నారు ప్రభుత్వానికి అని ఫిర్యాదు ఇచ్చారు. దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? వారికి ఏమైనా గైడెన్స్ ఇచ్చారా?
వారు చెప్పింది ఏంటంటే, మేము ఇంతవరకు కొన్ని యాక్షన్స్ తీసుకున్నాం, మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేశాం.
మళ్ళీ మీకు ఏదైనా గ్రీవెన్స్ ఉంటే మేము చెప్పాము, మళ్ళీ ఎప్పుడెప్పుడు చెప్తామంటే నిన్న ఇచ్చారు కాబట్టి మీరు చూసి చెప్పన్నారు. డెఫినెట్గా మళ్ళా కంప్లైంట్ చేస్తాను. నేను ఒకటే చెప్పాను, ఆల్ ఆఫీసర్స్ బెదిరింపులు భయభ్రాంతులు చేస్తున్నారు. ఒక చీఫ్ సెక్రటరీ ర్యాంక్ ఆఫీసరే ఎలక్షన్ కమిషనర్గా ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని ప్రొటెక్షన్ అడిగే పరిస్థితికి వచ్చాడు. అదే ఎగ్జాంపుల్ వారికి చెప్పాను. ఇప్పుడు ప్రతి ఒక్క ఆఫీసర్ మీద, అది కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, కింద ఆఫీసర్లు కావచ్చు, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, ఒకవేళ కానీ వినకపోతే కేసులు పెట్టడం, అరెస్ట్ చేస్తాం, థ్రెటన్ చేయడం, ఇవే జరుగుతున్నాయి. ఇలాంటి జరిగినప్పుడు మీరు ఫర్మ్గా ఉంటే తప్ప ఇక్కడ ఫేర్ ఎలక్షన్ జరగవని చాలా స్పష్టంగా చెప్పాను.
Pawan Kalyan గారు
sir, అసలు టైం సరిపోతుంది అంటారా? అంటే చర్యలు తీసుకోవడానికి ఇంకా ఎక్కువ రోజులు టైం లేదు, 2 months ఏముంది, అసలు వీళ్ళు తీసుకునే అవకాశం ఉందంటారా?
2 months ఉంది కదా సార్ election.
అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎలక్షన్లు 2 నెలలే ఉంది, ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది, ఎన్యూమరేషన్ అయిపోయింది, ఓటర్స్ వెరిఫికేషన్ అయిపోయింది, ఆ డేట్ కూడా ఈ నెల 24 తారీఖు డేట్ కూడా ఇచ్చేశారు, ఇవన్నీ అయినాయి. కానీ ఫర్మ్గా ప్రతి ఒక్కటి ఎలక్షన్ కమిషన్ కానీ అనుకోకపోతే ఇంకా స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. టైం ఇంకా మీకు తిరిగి రాదు. Election day is decided, polling day is decided, counting day కూడా డిసైడ్ అయిపోతుంది 2-3 రోజుల్లో. అది కాదు ఇక్కడ ఇష్యూ. వీళ్ళెంత ఫర్మ్గా ఇప్పుడు ఇంతవరకు చేసిన ప్రాసెస్ ఎట్లుందో చూడడానికి వచ్చారు. ప్రిపేర్డ్నెస్, ఆ ప్రిపేర్డ్నెస్లో ఏం చేయబోతున్నారో, ఏం జరిగిందో అన్నీ మేము మా యొక్క అబ్జర్వేషన్స్ కానీ, మాకుండే బాధలు కానీ, ఇక్కడ జరిగిన విషయాలు కానీ చాలా స్పష్టంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాం. Now it is the duty of the election commission to conduct free and fair poll. నేను అది కూడా చెప్పాను, ఒకప్పుడు ఎలక్షన్ కమిషన్ లేనప్పుడు కూడా నేను ఎన్నికల్లో పోటీ చేశాను. తర్వాత ఎలక్షన్ కమిషన్లు రాజ్యాంగబద్ధంగా వచ్చాయి, అప్పుడు కూడా ఇంత ఘోరాలు జరగలేదు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ టైం చాలా కాలం తర్వాత ఫుల్ ఎలక్షన్ కమిషన్ రావడం దాని తాలూకు సీరియస్నెస్ తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చాలా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి అని కేంద్రం ఎన్నికల సంఘం మన నిర్ణయం తీసుకున్నందువల్లే ఈ రోజున ఫుల్ ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ విజయవాడలో రావడం జరిగింది. చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ నుంచి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు. ఆయన సుదీర్ఘమైన అనుభవంలో కూడా నేను ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎలా జరిగింది అని చాలా బాగా వివరించారు. ఎంత ఫెయిర్ ఎలక్షన్ జరగడానికి ఆయన సాయశక్తులు ఎలా కృషి చేశారో చెప్పారు.
Janasena తరపు అలాగే వైసీపీ ఏమేం చేసింది ఇప్పుడు దాకా, దొంగ ఓట్లు ఎలా రిజిస్టర్ చేశారు. ఆ చంద్రగిరి ఇందాక మీరు చెప్పినట్టు చంద్రగిరిలో దాదాపు 1,00,000 పైచిలుకు ఓట్లు దొంగ ఓట్లు నమోదు చేస్తే దాదాపు దాంట్లో 1/3 1/4 ఆల్మోస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇలా ప్రతి చోట, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి బూత్లో ఏ స్థాయిలో దొంగ ఓట్లు నమోదవుతున్నాయి, ఎలా తీసేయాలి, వీటి మీద చాలా స్పష్టంగా వివరించారు. Janasena తరపు నుంచి నేను ప్రత్యేకంగా వివరించింది ఎలక్షన్ కమిషన్కి, మా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా దిగజారిపోయింది. ఎవరన్నా ప్రజాస్వామ్య హాని జరుగుతుంటే గొంతెత్తితే పొలిటికల్ పార్టీస్ కానీ, వ్యక్తులు కానీ, ప్రైవేట్ వ్యక్తులు కానీ వాళ్ళందరి మీద కేసులు ఎలా పడుతున్నాయి, కేసులు ఎలా చేస్తున్నాయి, ముఖ్యంగా బైండ్ ఓవర్ కేసులు ప్రత్యేకించి పొలిటికల్ పార్టీ TDP వారి మీద కానీ, Janasena కార్యకర్తల మీద కానీ ఇవన్నీ చాలా క్లియర్గా తెలియజెప్పడం జరిగింది వారికి. అలాగే పోలీసు అధికారులని ఇప్పుడు సడన్ గా మారుస్తూ ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ 2 నెలలుగా మార్చేస్తా ఉన్నారు. మళ్ళీ ఎన్నికలు సంఘం వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అధికారులు తిరిగి అక్కడ వేయించుకునేలాగా తీసుకొచ్చిన ప్రణాళికలు చేస్తాం, అది కూడా బలంగా తెలియజేశాం. అలాగే మహిళా కానిస్టేబుల్స్ ప్రత్యేకించి సంబంధం లేని చోట్ల వాళ్ళు దాదాపు 87 నియోజకవర్గాల్లో వాళ్ళు పెట్టారు, అది వాళ్ళు దూరం చేయమని ప్రత్యేకించి ఆయన వివరించారు. నేను ఇంకోటి ప్రత్యేకించి నేను చెప్పింది ఏంటంటే, వాలంటీర్స్ అనేది విలేజ్ సచివాలయం అనేది ప్రత్యేకించి అది యాంటీ కాన్స్టిట్యూషనల్ బాడీ. వాళ్ళని దయచేసి ఎన్నికల సమయంలో వాళ్ళని ఉపయోగించొద్దని చెప్పి ప్రత్యేకించి విన్నవించాం. అలాగే మేము కోరుకుంది ఏంటంటే, మీరు కనుక సంపూర్ణంగా దీని వైపు చూడకపోతే, దీని పారదర్శకత కనుక దీని ఎలక్షన్లు చేయకపోతే ఇక్కడ ప్రజాస్వామ్యం కూని అయిపోద్ది, ఇక్కడ హింస ఎక్కువైపోద్ది. అలాగే గత స్థానిక ఎన్నికల్లో కూడా ఏ స్థాయిలో కనీసం ఒక దళిత యువకుడు లాంటి ఒక కనీసం నామినేషన్ వేసే పరిస్థితుల్లో కూడా లేదు, అందరినీ చేశారని చెప్పి ప్రత్యేకించి అది వివరించాం. ఖచ్చితంగా వాళ్ళు ఒకటే ఎన్నికల ప్రధానాధికారి ఒకటే చెప్పారు, ఆయన CEO, మేము చాలా కట్టుబడి ఉన్నాం, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగేలా కట్టుబడి ఉన్నాం అని చెప్పి అంత భరోసాగా ఎప్పుడు మాట్లాడటం. ఖచ్చితంగా ఇది కేంద్రం చాలా సీరియస్గా తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లోనే తెలియజేస్తా ఉంది. ఈసారి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఉంటాయి, ప్రభుత్వాలు మారుతాయి అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాగే ఈ పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఎస్, ఓటర్ల జాబితాలో అవకతవకలకు సంబంధించి ఈసీ బృందంతో ఇటు Janasena అధినేత పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు సైతం వారితో భేటీ అయి పలు అంశాలను కూడా వారికి సుదీర్ఘంగా వివరించినట్లు చెప్పారు. ప్రధానంగా దొంగ ఓట్లపై ఈసీకి ఫిర్యాదు చేసినట్లుగా చంద్రబాబు మీడియాకు వివరించారు. అది ప్రశ్నిస్తే ఇటు దాడులు చేస్తున్నారు, తమ కార్యకర్తలపైనే రివర్స్ గా దాడులు చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ అన్నది పూర్తిగా కూని అయిపోయింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. సో దీనిపైన కూడా మేము ఈసీకి కంప్లైంట్ చేశామన్నారు. ఈసారి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరాం. అందుకు వారు కూడా సానుకూలంగానే స్పందించి వీటన్నిటిపైన కూడా మేము ఒకసారి రివ్యూ చేస్తామని కూడా చెప్పారు. ఇటు TDP Janasena కార్యకర్తలపై అనవసరంగా కేసులు పెడుతున్నారు, బైండ్ ఓవర్ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ప్రశ్నిస్తే మాపై దాడులు చేస్తున్నారు, వీటిపైన కూడా చర్యలు తీసుకోవాలని ఈసీకి ఫిర్యాదు చేసినట్లుగా ఇటు పవన్ కళ్యాణ్ చెప్పారు. ప్రధానంగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇటు దొంగ ఓట్లు అన్నది కలకలం రేపుతున్నా, అయితే గత ఎన్నికల్లో జరిగినట్లు కాకుండా ఈసారి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిగే విధంగా కూడా ఈసీ చర్యలు తీసుకోవాలి. ప్రధానంగా ఎక్కడైతే దొంగ ఓట్లు అన్నవి ఎక్కువగా రిజిస్టర్ అయి ఉన్నాయో వాటన్నిటిపైన చర్యలు తీసుకొని ఇప్పటికే కొన్ని చోట్ల చాలా వరకు కూడా ఆ దొంగ ఓట్లను గుర్తించి తొలగించినట్లుగా తెలుస్తోంది. అయితే మరికొన్ని వాటిపై కూడా పూర్తిగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. ఓటర్ల జాబితాలో అవకతవకలకు సంబంధించి ఈరోజు ప్రధానంగా ఇటు వైసీపీ, TDP, Janasena నేతలు కూడా ఈసీ బృందాన్ని కలిసి ఫిర్యాదు చేసేందుకు కూడా వారు అక్కడికి చేరుకున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే ఈసీతో కలిసిన అనంతరం కూడా ఇటు చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ బయటకు వచ్చారు. ప్రస్తుతం ఇంకా విజయసాయిరెడ్డి అలాగే మార్గాని భరత్ ఈసీ బృందంతో వారు సమావేశమయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధానంగా ఓటర్ల జాబితాలో అవకతవకలు అలాగే దొంగ ఓట్లకు సంబంధించి కూడా ఈసీ బృందాన్ని కలిసి వీరు ఫిర్యాదు చేశారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ జయరాజ్ మనకు అందిస్తారు. ఎస్ జయరాజ్, ఈసీ బృందాన్ని కలిసిన అనంతరం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీడియాతో ఏం మాట్లాడారో మనం ఇప్పటి వరకు కూడా విన్నాం. అయితే వీరి అభ్యర్థనపై ఈసీ ఏ విధంగా స్పందించింది అని చెప్పేసి చెప్తున్నారు.
హరీష, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, Janasena అధినేత పవన్ కళ్యాణ్ 15 నిమిషాల సేపు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వివరించారు. గతంలో కూడా 2 సార్లు లేఖ రాశాము, వారిపైన చర్యలు తీసుకోలేదు. రాష్ట్రంలో కావాలని కక్షగట్టి కొన్ని జిల్లాల్లో అధికార యంత్రాంగం ఓటర్ల నమోదులో కానీ ఓటర్ల తొలగింపులో కానీ అకారణంగా వ్యవహరిస్తున్నారు, వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పారు. అదేవిధంగా వాలంటీర్లు, అదేవిధంగా మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు కలగజేస్తున్నారు. శాంతియుతమైన వాతావరణం లేదు, అశాంతి సృష్టించేటటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే కేంద్ర ఎన్నికల సంఘం చాలా సానుకూలంగా వ్యవహరించింది. కేంద్ర ఎన్నికల సంఘం శాంతియుతంగా, ప్రశాంతంగా రాష్ట్రంలో ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఎన్నికలు నిర్వహించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి హామీ ఇచ్చినట్లుగా చంద్రబాబు నాయుడు పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ ఏ జిల్లాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటిని కూడా తెలియజేశాము. రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకి, వేరే ప్రాంతాలకి వెళ్ళిన వారిని అకారణంగా ఓటు హక్కు తొలగిస్తున్నారు. అలాంటి తొలగించేటటువంటి నేపథ్యంలో అక్కడ ఇబ్బంది లేకుండా, అక్కడ ఓటు వేయకుండా ఇక్కడ కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించకపోవటం వల్లే వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళినటువంటి పరిస్థితులు ఉంది తప్ప వారిగా వారు కావాలని వెళ్ళలేదు. అలాంటి వ్యక్తులకి ఓటు హక్కు కల్పించే విధంగా విచారించి వారు ఎక్కడ కూడా ఇబ్బంది లేదనుకున్న తర్వాత ఓటు హక్కు కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానికి ఉంది. అయితే ఆ బాధ్యత ఓటు హక్కు కల్పించాలా వద్దా అనేటటువంటి అంశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీనివల్ల ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఎన్నికల సంఘం ఈ విషయంలో సీరియస్గా దృష్టి సారించి ఇబ్బంది లేకుండా చూడాలని ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేసినట్టుగా చెప్పారు. అయితే అన్ని రకాలుగా ఎన్నికల సంఘానికి గతంలో చేసిన ఫిర్యాదుల పట్ల కానీ ఇప్పుడు చేసిన ఫిర్యాదుల పట్ల కానీ చాలా సానుకూలంగా వ్యవహరించింది. ఎన్నికల సంఘం పైన తమకి అపారమైన గౌరవం ఉంది, ఎన్నికల సంఘం తప్పకుండా చర్యలు చేపడుతుందని చెప్పేసి చెప్తూనే మరొక వైపు గతంలో కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అధికారులపైన తాము ఫిర్యాదులు చేశాము, కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఆ ఓటర్ల తొలగింపు దానికి సంబంధించి కూడా కొన్ని ఫిర్యాదులు చేసినటువంటి పరిస్థితుల్లో వాటిపైన ఇంకా చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. కాబట్టి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరొకసారి ఎన్నికల సంఘానికి గుర్తు చేసినట్టుగా చెప్తా ఉన్నారు.
Okay,
అయితే ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఓటు హక్కు కల్పించాలి, ప్రశాంతంగా vote వినియోగించుకునే వాతావరణం కల్పించాలని చెప్పేసి ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లినట్టుగా చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
right,
హరీష.
thank you Jayaraj.